Politics మీద ఒక్కొక్కసారి మనం వెళ్తే పార్టీ ఆఫీస్ కి ర్యాలీగా చేరుకున్నారు చంద్రబాబు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారాయన. అయితే సీఎం చంద్రబాబు సీఎం చంద్రబాబు అన్న నినాదాలతో పార్టీ ఆఫీస్ అంతా కూడా హోరెత్తిపోతూ ఉంది. మరి కాసేపట్లోని చంద్రబాబు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు, ఆయన మాట్లాడబోతున్నారు. చంద్రబాబు చుట్టూ పార్టీ కార్యకర్తలు, యా ఎగ్జాక్ట్లీ పార్టీ కార్యకర్తలంతా చుట్టూ చేరి ఆయన్ని ఘనంగా పార్టీ ఆఫీస్లోకి ఆహ్వానిస్తున్న దృశ్యాలను కూడా మనం చూసాము.
పార్టీ కార్యాలయం చుట్టూ సెలబ్రేషన్స్.
ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు చంద్రబాబు. తన కుటుంబ సభ్యులతో ఈ విక్టరీని సెలబ్రేట్ చేసుకున్న అనంతరం పార్టీ ఆఫీస్ కి చేరుకున్నారు. పార్టీ కార్యకర్తలందరితో కలిసి ఆయన ఈ విక్టరీని సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. మరి కాసేపట్లో మీడియాను కూడా అడ్రస్ చేయబోతున్నారు. ఆ కోలాహలాన్ని ఒక్కసారి విందాం. రైట్, ఇది పార్టీ ఆఫీస్ బయట, పార్టీ ఆఫీస్ లోపల దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. చంద్రబాబు పార్టీ ఆఫీస్ కి చేరుకుంటున్న క్రమంలో పూర్తిగా ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ కార్యకర్తలంతా ఆయన్ని పార్టీ ఆఫీస్ లోపలికి తీసుకువెళ్లిన దృశ్యాలు చూస్తున్నాం. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నది పవన్ కళ్యాణ్ గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. తన సతీమణితో కలిసి ఆయన అందరికీ అభివాదం చేసుకుంటూ ముందుకు సాగుతుంటే పెద్ద సంఖ్యలో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు ఆయనకి స్వాగతం పలుకుతూ ఆయన్ని చూడడానికి, కంగ్రాచులేట్ చేయడానికి, అభినందించడానికి వాళ్ళంతా ఉవ్విళ్ళూరుతున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. ఆయన కూడా మరి కాసేపట్లోనే.
మంగళగిరి కార్యాలయానికి పవన్ కళ్యాణ్ చేరుకోబోతున్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్లోనే ఉండి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయాలు చాలా నిశితంగా గమనిస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సాధించినటువంటి ఈ బ్రహ్మాండమైన విజయం తర్వాత ఆయన కొద్ది క్షణాల క్రితం హైదరాబాద్ నుంచి మంగళగిరి బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన తర్వాత మంగళగిరిలో ఉన్న జనసేన కార్యాలయానికి పవన్ కళ్యాణ్ చేరుకుంటారు. ఆ తర్వాత పార్టీ కేడర్తో ఆయన సమావేశం అయిన తర్వాత కొద్దిసేపు పార్టీ కేడర్తో కలిసి సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడుతో కూడా పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. తొమ్మిదో తేదీని ఇప్పటికే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అని చెప్పి పార్టీ నాయకులు ఇప్పటికే సంకేతాలు ఇస్తున్న సందర్భంలో ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు కలిసి గవర్నర్ దగ్గరికి వెళతారా, ఎప్పుడు ఆ కార్యక్రమం ఉండబోతోంది అనే విషయం మీద కొంత క్లారిటీ రావాలి. అంతకంటే ముందు కూటమి తరపున ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసేటువంటి ఆస్కారం కూడా మనకు కనబడుతోంది. ఇప్పటికే పురంధరేశ్వరి రియాక్ట్ అయ్యారు. మొదటిసారిగా కూటమి విజయం పట్ల అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి కూటమికి సంబంధించిన కార్యకర్తల్ని, కేడర్ని అందరినీ కూడా అభినందిస్తూ మొదటిసారిగా పురంధరేశ్వరి ఇచ్చినటువంటి రియాక్షన్ చూసాం. ఇంకా పవన్ కళ్యాణ్ వైపు నుంచి, చంద్రబాబు నాయుడు వైపు నుంచి కూటమికి సంబంధించిన రియాక్షన్స్ ఇంకా మనకి అందాల్సి ఉంది.